ఆడపిల్లల సంఖ్య ప్రతి 1000 మందికి 943 మంది మాత్రమే ఉన్నారు.
సో ఆ విధంగా మనము బాలికలకి ఏ రకంగా అయితే స్వేచ్ఛ సమానత్వాలు ఉన్నారు. ఎందుకంటే పాత కాలంలో రెండవ శ్రేణి పౌరులే. ఎందుకు అంటే మీరు ఆస్తి తీసుకోండి, మీ ఆస్తిలో సమాన హక్కు ఉండదు. అదేవిధంగా మీ ఆహారం తీసుకోండి, ఆహారంలో సమాన హక్కు ఉండదు. అదృష్టవశాత్తు వాళ్ళు ఎక్కడికి వెళ్ళే అవకాశం లేదు. కేవలం వాళ్ళ ఇంట్లో లేదు అంటే ఎప్పుడైనా అప్పుడు పాతకాలంలో ఉండే ఒకటి రెండు గుడులకి ఎవరైనా వెళ్తే వెళ్ళేవాళ్ళు కావచ్చు. సో అక్కడ ఉండే ఈ మహిళల పరిధి ఎంతవరకు అంటే
అమ్మాయిలు ఎక్కువ మంది పుట్టిన కుటుంబంలో, ఆడబిడ్డలు ఎక్కువ కుటుంబంలో నేను వచ్చాను. మా అమ్మ దిక్కు కూడా చూస్తే మా మేనమామ ఒక్కరే, మా అమ్మ దిక్కు ముగ్గురు చెల్లెలు ఉన్నారు. మా నాన్న దిక్కు కూడా చూస్తే మా నాన్న వాళ్ళ నాన్నైతే ఐదుగురు ఆడబిడ్డలు. ఇటు నా భార్య దిక్కు చూస్తే నా బామ్మ పిల్లలు ఇద్దరు. ఇక నా వరకు వస్తే నాకు ఒకటే అమ్మాయి. అంటే అంత పక్క మహిళల పక్షపాతంగా మా కుటుంబంలో ఉన్నారు. ఎక్కువ మంది అమ్మాయిలు. ముఖ్యంగా బాలికల దినోత్సవం నాడు జాతీయ బాలికల దినోత్సవం ఏర్పాటు చేయడం, గత కొన్ని సంవత్సరాలుగా ఈ జిల్లా కేంద్రం అయిన తర్వాత మనం ఇటు బాలరక్ష కార్యక్రమం కావచ్చు, సఖీ ఏర్పాటు చేసి కావచ్చు, వివిధ కార్యక్రమాలు మన జిల్లా అధికారుల ద్వారా చాలా గొప్పగా జరిగినాయి. జరిగిన సందర్భంలో మా అంగన్వాడీ సూపర్వైజర్స్, వివిధ అధికారులు, డిడబ్ల్యూ గారు, టీచర్స్ చాలాసార్లు నన్ను కూడా అంగన్వాడీ సెంటర్కి ఆహ్వానించడం, కొన్ని అంగన్వాడీ సెంటర్ మనం అప్గ్రేడ్ కూడా చేసుకోవడం జరిగింది మంచిగా. మరి దాంతో పాటుగా ఆ స్కూల్లో చిన్న పిల్లలప్పటి నుంచే అయితే న్యూట్రిషన్ ప్రోగ్రామ్ కానీ వివిధ సందర్భాలు వచ్చింది. దాంతో పాటుగా పిల్లలు 2 నిమిషాలు ఆహ్వానించారు. చాలా సార్లు కూడా వివిధ కార్యక్రమాల్లో మనం పాల్గొనడం డిడబ్ల్యూ గారు ఈ సందర్భంలో వచ్చినప్పుడు పిల్లలు బాగా చదువుకొని వస్తూ మా క్లాస్లో సగం సగం 110 మంది ఉంటే 55 మంది అమ్మాయిలు, 50 మంది ఉన్నారు. కానీ ఈ రోజు ఒక మెడికల్ కాలేజ్ పోతే 70% మంది అమ్మాయిలు ఉంటారు, 30% మంది అబ్బాయిలు ఉంటారు.
అంటే అమ్మాయిలు అంతా బాగా చదువుకుంటారు. సో చదువుతో పాటు మరి మీరందరూ కూడా ఇక్కడ టీచర్స్ ఉన్నారు, మా అంగన్వాడీ టీచర్ అమ్మలు, మీరే తల్లిదండ్రులాగా, మీరే చిన్నప్పుడు విద్యాబుద్ధులు నేర్పినోళ్ళు. ముఖ్యంగా వివిధ బడుగు బలహీన వర్గాల పిల్లలు మీ వద్దకు వస్తారు. అందుకే కేసీఆర్ గారు అంగన్వాడీ వర్కర్లు అనద్దు, టీచర్లు అని చెప్పి గౌరవప్రదంగా మీకు నామకరణం కూడా చేయడం జరిగింది. మరి దాంతో పాటుగా మంచి వేతనాలు కూడా ఈసారి ఇచ్చారు. అయినా మీరు కొద్దిగా నారాజు ఉంటుంది. 2 సంవత్సరాలు కరోనా ఉండి జర ఆర్థికంగా మంచిగా లేకుండే, ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, మళ్ళా కరోనా వచ్చి జర బీమారు రావద్దు, మళ్ళీ ఆర్థికంగా బాగా పైసలు రావాలి సర్కారు, మీకు మళ్ళీ మూడంతలు జీతాలు పెంచారు తెలియదు. మీకోసం నేను ప్రశ్నిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి దాంతో పాటుగా ప్రభుత్వం ఒకవైపు ఉంటే స్వచ్ఛంద సంస్థలు కూడా బాలికల రక్షణ కోసం పనిచేస్తూ ఉంటాయి. జగిత్యాల పట్టణంలోని భగిని నివేదిత ఆవాసం అప్పుడు ఏర్పాటు చేసిన సందర్భంలో ఆ నిర్వాహకులు మహిళలు దాని సొంత బిల్డింగ్ లేదంటే ఇప్పుడు మన మోతలు ఇప్పుడే వచ్చినారు అమెరికాకి వెళ్ళి, అక్కడ ట్రైన్ జగన్మోహన్ రావు గారు మన అన్న ఇద్దరు పోయి తీసుకెళ్లి 10 లక్షల రూపాయలు చందా ఇప్పించి అక్కడ కట్టేయడం జరిగింది. దాంతో పాటుగా మన గర్ల్స్ స్కూల్ పక్కన ఉండే బాల సదన్ కూడా చాలా అంటే చాలా సార్లు వెళ్ళేవాళ్ళు. మళ్ళీ హాస్పిటల్ దగ్గర ఉంటుంది కాబట్టి ఒకటి రోటరీ క్లబ్ ద్వారా, ఆపి ద్వారా చాలా కార్యక్రమాలు చేశాం. వెళ్ళిన సందర్భంలో అనాథ పిల్లలైన పిల్లలు మామూలు పిల్లల కంటే కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. అంటే అక్కడ ఉండే మన టీచర్ కానీ వాటిని బట్టి వారి ప్రతిభ కనపడతా ఉంటుంది. మరి అట్లనే మీరందరూ కూడా ఇవాళ బేటీ బచావో బేటీ పడావో అని కాకుండా చదువుతో పాటు, పడావు అంటే చదువు, చదివించడంతో పాటు వారి ఆత్మస్థైర్యం పెరిగే విధంగా, ఆత్మరక్షణలో ఉండే విధంగా, శారీరకంగా దృఢంగా ఉండే విధంగా, మానసికంగా కూడా వారు ఎదిగే విధంగా, దాంతో పాటుగా మంచి సంస్కారం కూడా కలిగి ఉండే విధంగా, మన భారతీయ సంస్కృతి తెలిసే విధంగా కూడా వాళ్ళని పైకి తీసుకురావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, ఎల్లవేళలా నా సహకారం ఒక శాసనసభ్యునిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధికారులందరికీ ధన్యవాదాలు.
అయితే వాళ్ళు మగపిల్లల కన్నా ఎన్నో రెట్లు విజయాలు సాధించిన ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే మార్పు, అరే సమాజంలో ఆడపిల్లలకి స్థానం లేదు అనేది చాలామంది అంటూ ఉంటారు. అంటే ఎంత చదివించినా, ఎంత ఇది ఉన్నా మళ్ళీ ఎక్కడో ఒక చోట ఇది ఉంది అని అనుకునే వాళ్ళే. ముందుగా నేను అనేది ఏంటంటే, ఇంట్లో నుంచే ఆ మార్పు అనేది స్టార్ట్ అవ్వాలి, అవునా కదా? మనం ఇంట్లో నుంచి, ఎందుకంటే సమాజంలో మేల్ కానివ్వండి, ఫీమేల్ కానివ్వండి, సమత కరెక్ట్ స్థానం అందించాలంటే ఫస్ట్ ఆ మార్పు అనేది ఇంట్లో నుంచే ఉండాలి. ఫస్ట్ ఆ డిఫరెన్సెస్ అనేది మన ఇంట్లోనే చూపిస్తూ ఉంటాం. అవి మనం ఫస్ట్ చూపించకుండా ఉండాలి. మగపిల్లల్ని ఒకలాగా, ఆడపిల్లల్ని ఒకలాగా, ఆడపిల్లల్ని డ్రెస్సింగ్ పైన కానివ్వండి, ఆడపిల్లలు కొంచెం లేట్ వచ్చినా కానివ్వండి, కామెంట్ చేయడం, ఎందుకు రాలేదు ఏంటి అనేది. I can understand the insecure feeling among the parents, కానీ అది కాదు. చాలామంది డ్రెస్సింగ్ పైన, తర్వాత వాళ్ళ ఫ్యూచర్ పైన కూడా చాలామంది వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఇది చదవండి, అది చదవండి, లేకపోతే పెళ్లి చేసి పంపించేస్తారు. అలాంటివి కాకుండా వాళ్ళకి ఆ స్వేచ్ఛాభావం ఎప్పుడైతే మనం కల్పిస్తామో ఆ సమాజంలో ఏదైతే మార్పు ఇంట్లో నుంచే మొదలవ్వాలా. సో మనం ఆడపిల్లల్ని మగపిల్లల్ని సమానంగా చూస్తేనే మగపిల్లలకి నేర్పించాలి ఆడపిల్లలు అంటే ఏంటి, ఎలా వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది చిన్నప్పటి నుంచి మనం నేర్పిస్తే. అదేవిధంగా ఏసీ గారు వాళ్ళు చెప్పారు, ఏ బిహేవియర్ అయితే వాళ్ళు చిన్నప్పటి నుంచి చేస్తారో అదే బిహేవియర్ అది వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఒక పేరెంట్, ఒక ఫాదర్ వాళ్ళ మదర్తో ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తున్నాడు అనేది కూడా పిల్లవాళ్ళు చూస్తారు. సో అదే వాళ్ళ మనసులో చిన్నప్పటి నుంచి చూసిందే ఇంబైబ్ అయిపోయి ఉంటుంది. సో అవన్నీ మనం ఈ కారణం ఏదైతే ఉందో దాన్ని మనము ఎరాడికేట్ చేయాలంటే తప్పనిసరిగా మన ఇంట్లో నుంచే ఆ డిఫరెన్స్ అనేది మనం తొలగించాలి. అదేవిధంగా సమాజంలో నిదానంగా మార్పు వస్తుంది. ఇప్పుడు చాలా వరకు మార్పు రావడం జరిగింది.
ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ జాతీయ బాలికల దినోత్సవం రోజు డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గౌరవ ఆర్ఫన్ చిల్డ్రన్స్ ఉద్దేశంతో ఎంతో కాస్ట్లీ, ఎంతో వ్యయ భరితమైనటువంటి ఈ ట్యాబ్స్ అనేటువంటిది వారి యొక్క గిఫ్ట్ను మనం ముగ్ధం కావాలని కోరుతున్నాం. గట్టి చప్పట్లు వారందరూ తీసుకుంటుండగా, ఎందుకంటే తల్లి కానీ తండ్రి కానీ ఇలాంటి పిల్లలకు ఎంత వేదన ఉంటుందో ఆ వేదనను మర్చిపోయేందుకు, వారి యొక్క అవసరాలు తీర్చుకునేందుకు ఈ యొక్క ట్యాబ్స్ అనేటువంటివి గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా అది అందుకుంటున్నాము. గట్టి చప్పట్లు కొడుతూ వారికి ఆశీర్వచనాలు పలక కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. వారితో పాటుగా ఎస్ఓ మేడమ్స్ కూడా ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం. Samsung 5G supported
Madam, madam, madam.
మీ అందరితో కలిపి ఒక ఫోటో.